తిరుమలలో సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. టీటీడీ ఫ్లోర్ మిల్లో క్షేత్రస్థాయిలో సిట్ చీఫ్ త్రిపాఠి నేతృత్వంలో బృందం పరిశీలనలు చేస్తుంది. ఢిల్లీకి చెందిన Alpha Milk Foods, KMF Nandini కంపెనీలు సరఫరా చేసిన ట్యాంకర్లలో నెయ్యి శాంపిల్స్ సేకరించారు. సేకరించిన నెయ్యిని ల్యాబ్లో సిట్ బృందం టెస్టింగ్ చేయిస్తుంది. లడ్డూ, అన్న ప్రసాదాలు తయారు చేసే పోర్టు కార్మికులతోనూ సిట్ బృందం సమావేశం కానుంది. రైట్గా తిరుమలలో సిట్ దర్యాప్తుకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ దీపిక, ఏదైతే శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగిన ఘటనతో సిట్టు దర్యాప్తు ముమ్మరం చేసింది. దాదాపు 3 గంటలకు పైగా సిట్టు బృందం తిరుమలలోని ఒక ల్యాబొరేటరీ, తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఫ్లోర్ మిల్ వద్ద ఉన్న ల్యాబ్లో తనిఖీలు నిర్వహిస్తుంది. ప్రస్తుతం పోలీస్ గెస్ట్ హౌస్ మనం వద్దున్నాం. లంచ్ బ్రేక్ తీసుకున్నారు. అయినా దాదాపు 3 గంటలకు పైగా తిరుమలలో దర్యాప్తు చేస్తూనే ఉన్నారు. లోపల ల్యాబ్లో ఎటువంటి రకాల టెస్టులు చేస్తారు, గత జూన్ జూలైలో ఎవరెవరు పనిచేశారు, ఆఫీస్ సబార్డినేటర్ని, ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్లు కూడా ఆ పోలీసు బృందం విచారించింది. దాదాపు ఒక్కొక్కరిని కూడా ఫేస్ టు ఫేస్ కూడా వాళ్ళతో మాట్లాడింది. దాదాపు మార్చి నుంచి ఇప్పటి వరకు స్టిల్ డేట్ వరకు ఉన్న తనిఖీల సంబంధించిన డైరీని కూడా సిట్ పోలీస్ బృందం తీసుకెళ్ళినట్టుగా సమాచారం ఉంది. ఆ సంబంధించిన కాపీ నకలను కూడా సేకరించి ఉంది. మరోవైపు లోపల ఎటువంటి టెస్ట్ చేస్తారు, పూర్తిగా ఎంతవరకు పరిమితంగా ఉంది, అంటే హై టెక్నాలజీ తనిఖీ చేసే టీటీడీ వద్ద లేదా అని కూడా ప్రశ్నించట్టుగా ఉంది. ఆ టైంలో ఎవరు సూపరింటెండెంట్ ఉన్నారు, ఆ వాళ్ళు పిలిపించే ప్రయత్నం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి అధికారులకు సమాచారం ఇచ్చిన్నారు. ఇప్పటికే ఆ ల్యాబొరేటరీలో ఉన్న ఫ్లోర్ మిల్లో పూర్తిగా తనిఖీలు నిర్వహించింది. ఆ స్థాయిలో ఎవరు పనిచేశారు, అప్పట్లో ఎవరు ఉన్నారు, ఆ ట్యాంక్ వచ్చిన సమయంలో ఎవరెవరు పనిచేశారు, వారిని ఆఫీస్ సబార్డినేటర్ని, సీనియర్ అసిస్టెంట్ని, జూనియర్ అసిస్టెంట్ని 1 to 1 face ప్రతి ఒక్కరితో మాట్లాడింది. ఎప్పుడు ట్యాంక్ వస్తుంది, ఎన్ని గంటలకు ట్యాంకు తిరుమల చేరుకుంది అనేది చిత్ర స్థాయిలో పరిశీలించి ఒక్కొక్కరితో ముఖాముఖిగా ఆ టెన్షన్ పడకండి, పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నాం, ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సిట్టు పూర్తిగా చెప్పింది. ఒక్కొక్కరితో ఫేస్ టు ఫేస్ కూడా మాట్లాడిన పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఆ మార్చి నుంచి ఇప్పటి వరకు కూడా రికార్డ్స్ నమోదైన డైరీని కూడా తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. దాంట్లో ఉన్న పేపర్ నమోదు చేసుకుంది, జిరాక్స్ కాపీని తీసుకుంది. ఆ డైరీ కూడా సీజ్ చేసే ఉన్న సమాచారం కూడా మన మధ్య అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా అప్పట్లో ఎవరు పనిచేశారు, ఎన్ని ట్యాంకులు తిరుమలకు వచ్చింది, ఈ అల్ఫా కావచ్చు, అలాగే కేఎంఎఫ్ సంబంధించి అప్పట్లో ఉంది కాబట్టి ఇప్పుడు తాజాగా ఢిల్లీకి చెందిన ఆల్ఫా కంపెనీ, అలాగే Milk foods company KMF Nandi సంస్థ నెయ్యిని మన విజులో చూసుకోవచ్చు. సరఫరా కోసం టెస్టింగ్ చేశారు. పూర్తిగా ఒక్కొక్క నెయ్యిని కూడా ట్యాంకులోంచి సేకరించి ల్యాబ్కు పంపించే పరీక్షని పూర్తి స్థాయిలో దగ్గరుండి సిట్ చీఫ్ పరిశీలించారు. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు ఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు తిరుపతి అడిషనల్ ఎస్పీ వెంకట్రావు కూడా ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటే దాదాపు 3 గంటలకు పైగా తిరుమల ల్యాబొరేటరీలో సిట్టు దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. అయితే దానికి సంబంధించి దాదాపు 3 నుంచి మార్చి నెల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ నకలను, డైరీలను కూడా నమోదు చేస్తున్న బుక్స్ కూడా సీజ్ చేసినట్టు సమాచారం ఉంది. అదే పూర్తి స్థాయిలో నిజాలను నిగ్గు సిట్టు బృందం దర్యాప్తు వేగవంతం చేసింది. ఏఆర్ డైరీ సంస్థ తమిళనాడులో ఉన్న ఆ ప్రాంతాన్ని కూడా వెళ్లే అవకాశం ఉంది. తిరుమలలో లడ్డూ తయారు చేసే పోర్టు కార్మికులతో కూడా సిట్టు బృందం దర్యాప్తు చేయబోతుంది. వాళ్ళతో ప్రత్యేకంగా సమావేశమై లడ్డూ తయారీకి గతంలో నెయ్యి ఉన్న సమయంలో ఎవరెవరు పనిచేశారు, ఆ టైంలో మీరు ఏమైనా అధికారులకు చెప్పారా లేదా అన్న అంశాన్ని కూడా వాళ్ళని అడిగి తెలుసుకోబోతున్నారు. గతంలో నెయ్యి క్వాలిటీ లేదన్న ఫిర్యాదులు భక్తుల నుంచి రావడంతో ఆ రకంగా మీరేమన్నా ఉన్నతాధికారులు అప్పటి పాలక మండలికి ఫిర్యాదు చేశారా అని పోర్టు కార్మికులను కూడా అడిగి తెలుసుకోబోతున్నారు. కాసేపటి క్రితమే సిట్టు బృందం లంచ్ బ్రేక్ తీసుకునింది. పూర్తి స్థాయిలో దాదాపు 3 గంటల పైగా తిరుమలలో దర్యాప్తు కొనసాగుతుంది. రాత్రి వరకు కూడా తిరుమలలోనే ఉండి ఈ తతంగానంతా పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో సిట్టు బృందం దర్యాప్తు చేసి నిజాన్ని నిగ్గు తేల్చబోతుంది. దీపిక.
Thank you Suresh.